அப்போம் வருகிறார்கள்

ಕ್ಷೇಮಸ್ಥೈರ್ ವಿಧಯ ಇರಾರೋಕೇಶ್ವರ ಮೋಕ್ಷ ಚದುರ್ಮುರುಷಾರ್ಥಸಿತ್ಯ ಶ್ರೀವೆಂಕಟೇಶ್ವರಸ್ಮಿಂಗೇನಾಥವ ನಿರ್ಲಿಘ ಮಹಾಗಣಪತಿ ದೇವಪೂರ್ವಪೂಜಾಂಗೇಗಣನಾ ಆನ್ವಾ

onu gerek gerek ರವಿ ಅವಿ ಕವರಿ सर्वोपारपूजा संपूजया नमस्तमंता सहस्त्र मुक्त सहस्रपादाक्षे शिरोर्माघवे सहसनाना पुषा शाश्वते सहस्त्रकोड़ीवधारिणी नम्याण कल्याण निधेदेकस श्रीनिवासा नम मंगल कौशलेन्द्रा राज नंबर शय పలమనేరుకే పర్వదినం ఎందుకంటే తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి గత పద్నాలుగు సంవత్సరాలుగా రవీంద్రారెడ్డి నేను ప్రారంభం చేసినటువంటి మా ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ రావడం చాలా సంతోషంగా ఉంది ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే చెప్పలేకుండా పోతానన్న మాటల్లో ఈరోజు చాలా పర్వదినం పలమనేరు కరోనా సమయంలో మొదటి స్థానంలోనిది ఈరోజు రెండవ స్థానంలో ఉంది తిరుపూర్ మొదట్లో ఉంది మనం రెండవ స్థానంలో ఉన్నాం అయినా కూడా పలవనేరు అనే పేరు మారి మోగిపోతా ఉంది తిరుమలలో కాయగూరల విషయంలో కాబట్టి ఎంతో మంది ఆర్తి తీర్చుకునేటువంటి భోజనం అక్కడ భోంచేసేటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి మనం పంపిస్తున్నటువంటి కాయగూరలు ఈరోజు చాలా సంతోషదాయకం ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలవనేరు శాసనసభ్యులు మనకు రావడం ఇట్లాంటి సందర్భంలో దైవ కార్యక్రమాలు పాల్గొని చాలామందికి ఉత్తేజపరిచి ఇంకా మాకు దాతలు చాలామంది సహకరించి చాలామందిని ఉత్సాహపరిచే విధంగా మమ్మల్ని అభినందించడం మాకు చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి కృప పలం నీరు వాసులందరికీ కూడా కలగాలని సారు ఆధ్వర్యంలో ఇంకా చాలామంది ఆధ్వర్యంలో మేము ఈ విధంగా ఎప్పటికీ కూడా మా మిత్ర బృందం కానీ మేము కానీ మండి యజమానులు కానీ ఇక్కడుండే పలం నీరు వాసులు కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ అందరూ కూడా సర్వ సౌభాగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాము మనకి ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఎందో తరకి గదు సేవ దాదాపు ముప్పై టన్నులు అవసరము నిన్నే సార్ గారు డిప్యూటీఓ గారు ఫోన్ చేసి మీ పలమనేరుంటి అయితే మీరు పంపించగలుగుతారు ఇక్కడ మంచి రైతులు ఉన్నారంటే వెంటనే చెప్పాను అందరూ చాలామంది బెంగళూరు మన ఒట్టిపల్లి మార్కెట్ పలమనేరు మన గిరన్న మాట దగ్గరుండిగా లోటు సహకరించాడు చాలా సంతోషము మాకు అన్న సమక్షంలో ఒక మాట చెప్పాలి ఇరవై రెండు మంది డోనర్ ఉన్నాం మేము మొత్తం అన్ని స్టేట్లోనే ఇటు సైడ్ నేనే డోనరు అందరూ నూట యాభై బండికి రెండు వందల బండ్లకి భారీ స్థాయిలో వాళ్ళు పండుగ చేసుకునే వాళ్ళ ఏరియాలో దాదాపు మనము మూడు వందల యాభై లోటు పైన పంపించింటాము మాకు ఎవరూ సహకరించలేదు అన్న సమక్షంలో ఈసారి అయినా భారీ స్థాయిలో వియోగాన్ని రమ్మనేసి మూడు వందల నలభైలో మూడు వందల నలభై అయినాయి మూడు వందల యాభై కన్నా అన్న సమక్షంలో పండుగ పొలం నీళ్ళు ఒక పండగలాగా చేస్తే మాకు చాలా ఇంకా కొంచెం కొంచెం ఉత్సాహం వస్తుంది ఇంకా భారీ స్థాయిలో స్వామివారికి వెజిటేబుల్ పంపించేదానికి ఒక ధైర్యం వచ్చింది లాంటి వాళ్ళు మాకు సహకరిస్తాము ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వార్షిక లో భాగంగా ఎల్లుండి గౌడు సేవ కోసం మన పొలం నేర్ నుంచి కాయగూరలు కావాలని మన రవీంద్ర రెడ్డి గారు స్వామి గారు అడిగిన తక్షణమే మా సహాయ సహకారాలతో మేము మిత్ర బృందం కూడా కలిసి ఒక లోడ్ పంపించడం ఇంకా రెండు రోజులు సమకూర్చడం జరిగింది అంటే మాకు ఇది పంపించేదానికి ప్రధాన కారణము మన ప్రీతం నేత మాజీ మంత్రివర్లు పెద్దలు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఎందుకంటే అమరన్నోల్కి జిల్లా లేక రాష్ట్రంలో పేరుంది పోతే ఎవరు అన్నం తినకుండా రారు ఇక్కడ ఈ అన్న క్యాంటీన్ లెత్తేసిన తర్వాత పేద ప్రజలు ఎందరో కూడా ఆకలితో అలంపిస్తా ఉంటే మాకంతా చర్చించి సొంత నిధులతో కొంతమంది డోనర్లు తక్కువైనా కూడా ఎక్కువగా అన్న అన్న క్యాంటీన్ పెట్టి ప్రతి ఒక్కరు ఆకలి తీర్చిన ఘనత మన అమర్నాథ్ రెడ్డి గారికి దక్కుతుందని ఆ స్ఫూర్తితోనే ఈ రోజు కాయగూరలు పంపిస్తున్నాము ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి అంటే మనము డబ్బు ఉన్నా ఏది ఉన్నా కూడా అన్నదానం కంటే మించిన దానం ఏదీ లేదు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రవీంద్రారెడ్డి గారు కానీ స్వామి గారి నుంచి అభినందించి మన పొలం నేరు కూరగాయలు పండించే దాంట్లో కానీ పేదోడికి పెట్టే దాంట్లో కూడా ముందుంటారని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ దాతలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకున్నా నాకు ఈ అవకాశం కల్పించిన కల్పించిన అమరన్న గారికి టీటీడీ వారికి స్వామికి గారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఓం నమో నమో వెంకటేశాయ తిరుమల కొండ భక్తులకు నిత్య అన్నదానానికి సమకూర్చేటువంటి కాయగూరలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాంతం నుంచి పంపించడం నిజంగా కూడా చాలా సంతోషం అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం యొక్క భక్తి భక్తిభావాన్ని కూడా చాటుకుంటాం దానికి సంబంధించి రవీంద్ర రెడ్డి కానీ అదేవిధంగా స్వామి కానీ ఇంకా చాలామంది గిరి లాంటి వాళ్ళు ఈరోజు మొత్తం కూడా ఒక లోడ్డు పూర్తిగా కూడా ఈ ప్రాంతం నుంచి నేను ఇస్తానని చెప్పడం కానీ చాలామంది మండిలో ఉండేటువంటి మండి యజమానులు కానీ రైతులు కానీ అందరూ కలిసికట్టుగా దాదాపు మూడు వందల నలభై లోడ్లు ఇప్పుడు దాకా మొదలుపెట్టిన పద్నాలుగు సంవత్సరాలుగా మూడు వందల నలభై లోడ్లు అతి ఎక్కువ టీటీడీ చరిత్రలోనే ఎక్కువ డోనర్సు ఎక్కువ ఈ ప్రాంతం నుంచి పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ దేవదేవుని పైన ఉండేటువంటి భక్తిభావం కానీ ఆయన పైన ఉండేటువంటి ఒక నమ్మకం కానీ క్లియర్ కట్గా అర్థమవుతుంది అందులో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూరగాయలు పండించేటువంటి పరిస్థితి ఉంది పలమనేరు కావచ్చు వీకోట కావచ్చు మన పక్కన ఉండేటువంటి కర్ణాటక ప్రాంతం కావచ్చు ఎక్కువ కూరగాయలు పండించేటువంటి ప్రాంతం ఆ కూరగాయలను ఎక్కువగా వినియోగించేది కూడా ఎక్కువ ఈ సందర్భంలో ముఖ్యంగా ఈ ఈ యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో ఎక్కువ మంది భక్తులు ఒక గరుడ సవికే దాదాపు నాలుగు లక్షల మంది పైన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అంతమందికి ఒక పలము నుంచినే నుంచి పంపించేటువంటి అదృష్టం కలిగిందంటే నిజంగా ఆ భగవంతుడికి మనం పూర్తిగా కృతజ్ఞతలు ఇవ్వగలిగిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు ఎంతోమంది హుండీలో అజ్ఞాత భక్తులు ఎంతోమంది భగవంతునికి వజ్రాల కిరీటాలు లాంటివి పెట్టేటువంటి అవకాశాలు చాలామంది చూస్తూ ఉంటాం డబ్బు రూపేనా రకరకాల రూపేనా ఇస్తూ ఉంటారు అయితే డబ్బు రూపేనా దానికంటే మిగతా దానాల కంటే ఈ అన్నదందించినటువంటి దానం అనేది మన పలమనేరు వాసులు ఉపయోగించుకుంటే అది మన అదృష్టము మన గౌరవం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను కొనసాగించేటువంటి కార్యక్రమం చేయాలా అటు తిరు దేవస్థానానికి సంబంధించి ఏ రోజు అక్కడ భక్తులకు ఏ అవసరం వచ్చినా కూరగాయలకు సంబంధించి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ కమిటీలో ఉండేటువంటి కమిటీలో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా వ్యాపారస్తులు కూడా కలిసి కట్టుగా ఆ దేవుడు ఎటువంటి స్వామి లాంటి వాళ్ళు దీన్ని ఎక్కువ ప్రోత్సహిస్తూ చేస్తూ ఉన్నారు అందరినీ కూడా ఇంకా మనం చేయాలా దానికి ఒకసారి మనం చెప్తే ఉత్సాహంగా వాళ్ళు ఇంకా ఎక్కువ అవకాశం పూర్తిగా చుట్టువర్గం తరఫున అదే అదేవిధంగా ఇట్లా ఎక్కువ సార్ గుర్తించి గౌరవిస్తే ఇంక మీకు ఇచ్చేటువంటి అవకాశాన్ని నేను మొదటి చేస్తూ దానికి సంబంధించి మంచి అవకాశాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి మనస్ఫూర్తిగా భగవంతుని కృతజ్ఞతలు తెలియదు